హాయ్, నమస్కారం. నేను sushmitha ramkala, మీ ఫేవరెట్ గుండమ్మ కథ లోకిని.
ఆ! నైస్. లోకి ఇది చాలా బాగుంది క్యూట్‌గా.
Thank you.
So Ramkala అంటే నాకు చెప్పారు కదా! ఒకసారి మా వాళ్ళకి కూడా చెప్పండి. sushmitha ramkala అంటే ఏంటో?
sushmitha నేను, రామకళ అంటే Ram is my dad Ramakrishna and Kalavathi is my mother Kalavathi Kala.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అది
అంటే ఇది జస్ట్ జోక్. నేను ఒక విషయం చెప్తా. అంటే ఇంట్లో ఇంకెవరైనా ఉండుంటే వాళ్ళ పేర్లు కూడా యాడ్ అయితే మొత్తం ఒక ఎంత
అది కూడా నిజమే, బాగుండేది.
హ్మ్.
బట్ అంటే ఇంకా ఈ రెండే చాలా ముద్దుగా క్యూట్గా బాగుంటుంది.
హ్మ్. ఆ! మరి ఇంత క్యూట్‌గా ఉన్న మీరు ఎందుకు గుండెని అంత ఇబ్బంది పెడుతున్నారు సీరియల్‌లో?
మరి తను చేసేది కరెక్టా? మీరు చెప్పండి.
హ్మ్.
మీరు చూస్తున్నారా సీరియల్?
యాహ్! కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఫాలో అవుతున్నాను.
మరి నేను అంతగా ప్రేమించిన ఆదిని తీసుకుని వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇది తప్పు కదా?
అంటే అది దట్స్ విధాత, విధి రైట్. సో అలా జరగాలన్నప్పుడు అలా జరుగుతది.
మీరు విధిని ఎందుకు తీసుకొని వస్తున్నారు? చేసింది గుండమ్మ, తప్పది. ఎవరు చెప్పినా నేను చెప్తా అది తప్పు. నేను అంత ప్రేమించాను, తీసుకుని వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అందుకేనా రివెంజా ఇదంతా?
రివెంజ్ కోసం ఇప్పుడు అభిని పెళ్లి చేసుకున్నాను, అంటే బాబీని పెళ్లి చేసుకున్నాను.
హ్మ్.
సో రివెంజ్ ఇంకా తీర్చుకోవాలి. ఆయన కూడా ఎప్పుడు అదే విన్ అవుతుందండి, ఏం చేసేది? ఇది కూడా నా తలరాత అని చెప్తారు కదా మీరు.
ఎవరు అభి కూడానా? హ్మ్. హ్మ్.
అయినా వదలను.
ఏం జరుగుతది ఇప్పుడు? ఆల్‌మోస్ట్ 1500 ఎపిసోడ్స్ అయ్యాయి కదా!
చూసుకో.
ఏమైనా ట్విస్ట్‌లు గాని ఇలాంటివి ఏమైనా చెప్పబోతున్నారా మా వాళ్ళకి?
కరెక్ట్. మీరు ఎపిసోడ్ చూడండి.
<chuckles> అందరూ ఒకటే మాట మీద నిల్చున్నారు.
మరి అంత కష్టపడి యాక్టింగ్ అంటే అంత కష్ట కదా, అంత ఇష్టపడి యాక్టింగ్ చేసి మంచిగా అవుట్పుట్ కోసం మేమే వెయిట్ చేస్తుంటాం.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మీరు కూడా చూడాలి కదా.
అవును. చూసారా అసలు sushmitha ఎంత క్యూట్‌గా మాట్లాడుతుంది. సీరియల్‌లో మాత్రం అంత వైలెంట్‌గా ఉంటదన్నమాట.
సీరియల్లో మాత్రం విలన్, బయట కాదు.
హ్మ్. బయట కాదు. బయట విలన్ కాదు. సో ముందు ఒక మూవీ సీరియల్ చేశారు కదా! అభిలాష. సో అండ్ ఇది. సో ఆ ప్రాజెక్ట్ నుంచి ఈ ప్రాజెక్ట్‌కి ఎలా?
అక్కడ యాక్చువల్లీ స్టార్టింగ్ పాజిటివ్ ఉంటుంది. ఆ తర్వాత అంటే మీ క్యారెక్టర్ గురించే కదా అడిగారు,
యాహ్! అంటే ఆ తర్వాత ఈ సీరియల్ ఎలా వచ్చారు?
ఎలా వచ్చారని.
ఆ!
Okay, done. So ఎలా వచ్చానంటే అది లాక్డౌన్ కన్నా ముందు చేసిన సీరియల్.
హ్మ్. హ్మ్.
Because of lockdown అది అయిపోయింది కాబట్టి చేయలే.
హ్మ్.
అండ్ జీ కన్నడలో నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా, పారు అని.
హ్మ్.
మన ఈపీ గారు బిఫోర్ ఒక ఈపీ గారు ఉన్నారు, రమా అని.
హ్మ్.
సో వాళ్ళు నన్ను అక్కడ చూసారంట. సో ఒక అంటే ఒక క్యారెక్టర్ ఇవ్వాలి అని అనుకున్నారంట. అండ్ అట్ ఏ టైం నేను చరణ్ సార్కి నా ఫోటో పంపా. ఆ టైంలో నా ప్రొఫైల్ చూసి ఈపీ గారు ఓకే చేశారని చెప్పారు.
హ్మ్.
సో ఇది
హ్మ్. సో ఎలా అనిపిస్తుంది బయట పాజిటివ్ గాని, మీ టాక్ గాని ఎలా అనిపిస్తుంది మీ క్యారెక్టర్ గురించి?
అందరూ తిడుతున్నారని చెప్తారు, అయినా బాగుంటుంది.
ఆ!
తిడుతూ ఉంటారు, ఏంటి ఆ అమ్మాయికి పని లేదా, ఎప్పుడు గుండమ్మకి కష్టాలే ఇస్తూ ఉంటుంది, అది అంత మంచి మంచి కోరుకుంటున్నా ఇది చాలా తనకి టార్చరే ఇస్తుంటది, ఏమి ఆ అమ్మాయి మొత్తం కొట్టండి ఆ అమ్మాయిని మంచిగా అది ఇది అని చెప్తుంటారంట.
హ్మ్.
అయినా బాగుంటుంది కదా, అందరూ ఎప్పుడు పొగుడుతుంటే ఎంత బాగుంటుందండి, కొంచెం తిట్టాలి,
అవును, అవును. తిట్టాలి, తిట్లు కూడా తీసుకోవాలి. సో అంటే అపార్ట్ ఫ్రమ్ సీరియల్స్ అసలు sushmitha ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది, అసలు మూవీకి రిలేటెడా, నోవేర్ టు మూవీయా, ఏంటి అసలు sushmitha?
బాగుంటుంది. Serial.
సరే, సీరియల్కి రిలేటెడా ఏంటి అసలు?
స్టార్టింగ్ నేను నా కెరియర్ స్టార్ట్ చేసింది సీరియల్ నుంచి, అది కూడా జీ టీవీ నుంచే. సో అక్కడి నుంచే స్టార్ట్ అయింది అండ్ ఇప్పుడు కూడా సీరియలే కంటిన్యూ అవుతుంది. In between I have done ఒక మూవీ, కన్నడలో చేసా, తెలుగులో ఒక మూవీ చేసా, తుళ్ళింత అని తెలుగులో. కన్నడలో అయితే బై టు లవ్ అని శ్రీలీల ఫస్ట్ లీడ్, నేనైతే సెకండ్ లీడ్ చేసా.